మీరంటే ఎంత విను, ఎంత గౌరవం. మీరు ఎన్నైనా చెప్పండి, అట్టంటి వాడు మీ కలుడుకు రావడం మీ అదృష్టం అండి.
ఆహా, వాడి నిజస్వరూపం తల తిప్పి చూడు, తల తిరిగిపోద్ది.
ఆ?
ఏడీడు రేయ్, అది వాడి విశ్వరూపం. ఇప్పుడు అర్థమైందా? లేపోదాం.
రేయ్ కాశీ, ఏంట్రా నువ్వు చేస్తున్నది?
వాడేమీ కాని పనులు చేయలేదు.
శాంత, నన్ను మాట్లాడిని.
మీరు మాట్లాడితే వాడికే వత్తాసు పలుకుతారు. వాడేమన్నా ఆకాశం నుంచి ఊడిపడ్డాడా? వాడికి మనమెందుకు భయపడాలి?
మీ అన్నయ్యని చూసి మనం భయపడటం కాదే, మనల్ని చూసి వాడే భయపడుతున్నాడు.
నాన్న, మావయ్య మనల్ని చూసి భయపడటం దేనికి?
మమ్మల్ని చూసి కాదురా, నిన్ను చూసి భయపడుతున్నాడు.